Nellore నగరంలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో AP Waqf Board chairman, Nellore parliament TDP అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ఆదేశాల మేరకు టీడీపీ మైనారిటీ నాయకులు భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నేతలు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం టీడీపీ రాష్ట్ర మైనారిటీ ప్రధాన కార్యదర్శి జాఫర్ షరీఫ్ మాట్లాడుతూ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న ఎందరో మహనీయులలో ఒకరు మౌలానా అబుల్ కలాం ఆజాద్ అని కొనియాడారు. ఆయన భారతదేశానికి మొట్టమొదటి విద్యాశాఖ మంత్రిగా పనిచేశారని, ఆ సమయంలో ఆయన ఎన్నో సంస్కరణలు తీసుకుని వచ్చారని అన్నారు. ఆయన పుట్టినరోజును మైనారిటీ సంక్షేమ దినోత్సవంగా మరియు జాతీయ విద్యా దినోత్సవంగా ప్రకటించారని తెలిపారు. కార్యక్రమంలో ఖలీల్, పాషా మొహిద్దీన్, మౌలానా అబ్దుల్ అజీజ్, ఉస్మాన్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చేస్తాను గాంధీ మాగడ.
ఈరోజు మహానుభావులు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి 137వ జయంతి పురస్కరించుకొని ఆయనకు నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఆయన చిత్రపటానికి ఘన నివాళులు అర్పిస్తూ ఆయన గురించి చెప్పుకొని పోతే టైం చాలదు. ముఖ్యంగా ఆనాడు స్వాతంత్రం కోసం పోరాడిన మహానుభావులలో అతి ముఖ్యమైన వ్యక్తి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. ఆయన భారతదేశం కోసం, భారతదేశ ప్రజల కోసం, భారతదేశ పరువు ప్రతిష్ట కోసం, భారతదేశ కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచంలోని నలుమూలలో అందించడానికి తన వంతుగా శాయశక్తుల కృషి చేసినారు. ఆయన మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు మన దేశానికి మొట్టమొదటి విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు చాలా సంస్కరణలు విద్యాశాఖలో తీసుకురావడం, దాంట్లో నుంచి ఇప్పుడు ఈ స్టేజ్ కు మన భారతదేశంలోని నిపుణులు బయటకు వస్తున్నారంటే ప్రపంచంలో ఆయన చేసిన కృషి, ఆయన తీసుకొచ్చిన సంస్కరణలే ఈరోజు మన ముందు ప్రపంచంలో మనం గర్వంగా తలెత్తుకుని మా భారతదేశ కీర్తి ప్రతిష్టల్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈ మైనార్టీస్ ప్రతి ఒక్కరు అంటే ఇది మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి నాడు నవంబర్ 11వ తేదీ మైనార్టీ డేగా, అలాగే విద్యా దినోత్సవంగా దీన్ని నామకరణం చేయడం ఆయనకు ఇచ్చిన గౌరవం. ఆ గౌరవాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రతి ఒక్కరూ ఈ సమాజంలో, భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడి ఆయన అడుగుజాడలో నడవాలని కోరుకుంటూ.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper Network Centre of Excellence, robotics, IoT Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.